హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కుక్కర్లో సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే paneer pulao. ఉదయాన్నే హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్లోకైనా బ్యాచిలర్స్ అయినా క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అండి. అంతేకాదండి, లంచ్లోకైనా డిన్నర్లోకైనా సింపుల్గా మరింత రుచిగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ఈ పన్నీర్ పులావ్ని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. 2 గ్లాసుల బాస్మతి బియ్యం అంటే అర కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ అర కేజీ బాస్మతి బియ్యంతో 200 గ్రాముల పన్నీర్తో పులావ్ చూపించబోతున్నానండి. ఇప్పుడు బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ నీళ్లు పోసి మూత పెట్టుకుని అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు నేను ఇక్కడ ముందుగానే 200 గ్రాముల పన్నీర్ తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుంటున్నానండి. పన్నీర్ని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులకు తిప్పుకుంటూ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పన్నీర్ని ఇలా రెండు వైపులకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాం కదా. పన్నీర్ అనేది ఇలా మంచిగా ఫ్రై అయ్యి లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ పన్నీర్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. పులావ్లో నెయ్యి వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. నెయ్యి కరిగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, 2 నల్ల యాలకులు వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon garam masala, 1 teaspoon biryani masala వేసుకొని ఒకసారి బాగా కలపాలి. మసాలాలన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మసాలాలు పచ్చివాసన పోయి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటా ముక్కలు ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. మసాలా అంతా కూడా పన్నీర్ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత 3 గ్లాసుల నీళ్లు పోయాలి. 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి 3 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్లు పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్లో స్టీమ్ అంతా పోయేంత వరకు అలా వదిలేసేయండి. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి చూద్దామండి. చూడండి, పులావ్ వేడి మీద కొంచెం ముద్దగా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి పులావ్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. అంతే అండి, కుక్కర్లో సింపుల్గా టేస్టీగా paneer pulao అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని రైతాతో సర్వ్ చేసుకుని తింటే ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ paneer pulao. చూడండి పన్నీర్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. తప్పకుండా ఈ పన్నీర్ పులావ్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.